ఇండస్ట్రీలో పేరు మోసిన డైరెక్టర్లలో కృష్ణవంశీ కూడా ఒకరు. ఒకప్పుడు వరుస బ్లాక్ బస్టర్ సినిమాలతో ముందుకు దూసుకుపోయిన కృష్ణవంశీ ఆ తర్వాత వరుస డిజాస్టర్లతో సతమతమయ్యారు. తాజాగా ఇప్పుడు రంగమార్తాండ అనే సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. నట సామ్రాట్ అనే ఒక సూపర్ హిట్ సినిమాకి రీమేక్గా ఈ చిత్రం తెరకెక్కనుంది. ప్రకాష్ రాజ్ మరియు రమ్యకృష్ణ ఈ సినిమాలో హీరో హీరోయిన్లుగా కనిపించనున్నారు. అయితే తాజాగా ఈ సినిమా విడుదల గురించి ఒక ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఈ సినిమాను థియేటర్లలో కాకుండా డైరెక్ట్గా ఓటీటీ ప్లాట్ఫామ్లో విడుదల చేయడానికి కృష్ణవంశీ ఒప్పుకుంటారా లేదా అని చర్చ మొదలైంది. ఈ నేపథ్యంలో ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి ఈ సినిమాకి ఇరవై కోట్ల ఆఫర్ వచ్చినట్లు తెలుస్తోంది. ఈ మధ్యకాలంలో సినిమాలు థియేటర్లలో హిట్ అవ్వడం అంత చిన్న విషయం కాదు. కరోనా తర్వాత థియేటర్లలో విడుదలైన కొన్ని సినిమాలు మాత్రమే హిట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో చిత్ర దర్శక నిర్మాతలు ఓటీటీ డీల్ని ఒప్పుకుని ఈ సినిమాని డైరెక్ట్గా ఓటీటీలోనే విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు తెలుస్తోంది. అనసూయ భరద్వాజ్, బ్రహ్మానందం, రాహుల్ సిప్లిగంజ్ తదితరులు ఈ సినిమాలో ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.